శిష్య విజ్ఞాపన 4. పరమదయాకర గురువర, ధరణిలో ఈ బోధ నాకు దగదెలియుటకై మరి వెదకి సూక్తులెన్నియు నరమర లేకుండ గుప్పి నతికిస్తీరయ్యా. మీ సరి వారి నరయలేదయ్యా. పరమ పురుష మీ కర్పణ జేయుదేమిప్పుడు, పరమ పురుష మీ కర్పణ జేయుదేమిప్పుడు. గురు కట్నముగా నన్నే గునుము పవన చరిత. గురు రుణంబును దేర్పనెవ్వర తరమె దారుని సంపదంతయు. గురుని కొసగిన కొరతయౌనను గొనుట ముఖ్యముగాదె మదికి నతికిస్తీరయ్యా. మీ సరి వారి నరయలేదయ్యా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో శిష్య విజ్ఞాపనలో నాలుగవ కందార్థం. గురుదేవా, పరమదయాకర గురువర, పరమదయాకర గురువు కన్నా దయగలవారు ఎవరు? సదయత గురుదేవులు. గురుస్వరూపమే దయామయం. దయ అనే కిరణములతో శిష్యుల యొక్క అజ్ఞాన తిమిరాన్ని, జ్ఞాన తిమిరాన్ని లేక చేసేటువంటి వారు పరమదయాకరులు. గురువర గురుదేవా, ధరణిలో ఈ బోధ నాకు దగదెలియుటకై మరి వెదకి సూక్తులెన్నియు. ఈ బోధ నాకు అతికించేందుకై, ఎందుకంటే మందమతిని అంత సులభంగా అర్థం కాదు. అందరూ శిష్యులు మేధానిధులై ఉండరు. అందుకే దీక్షితుల వారు శిష్యులకి ఈ బోధ అతికించేందుకై అనేక న్యాయాలు, వృక్షాకృతి, మహిషాకృతి న్యాయం అని తెలియజేశారు సిద్ధాంతకర్త. ఎందుకంటే ఇది తరగతి బోధ విద్య కాదు, ఇది విద్యే కాదు. ఇది ఒకే విధముగా చెప్పేందుకు, ఎందుకంటే ఉన్న 43 అక్షరములు ఏకతీరుగా అందరికీ ఒక మూసలో చెప్పినట్లయితే అర్థం కాదు. వారు అందుకునేటట్లుగా అంటించగలగాలి. అది గురువు యొక్క సమర్థత.
తరగతి విద్య కాదు కదా. వారు ఎలా చెప్తే బయలు సంజ్ఞ అందుకుంటారు? ఆ అతి రహస్యాన్ని, ఆ గోప్యాన్ని ఎలా వారికి అందించాలి? అంతటా ఉన్నది కానరాకుండా ఉండబడేటువంటి కారణం ఏమిటి అనేది ఎందుకు, ఎలా తెలియజేయాలి, ఎప్పుడు తెలియజేయాలి? లేకపోతే దృశ్యమైనటువంటిది ఎప్పుడూ కనబడుతూనే ఉంటుంది, కానవస్తూనే ఉంటుంది. కనబడేటువంటి దృశ్యం అదృశ్యమయ్యేటువంటి సంజ్ఞది, నేననేటువంటి తెర తొలగే సంజ్ఞది, నేను లేని సంజ్ఞది ఎలా కుదురుతుంది? అది వారు ఎక్కడ ఉన్నారు, శిష్యుడు ఎలా చెప్తే అందుకుంటాడు, ఎలా చూపితే గ్రహిస్తాడు, ఆ చూపించరానటువంటి దానిని అది కావాలి. దీనికోసం గురుదేవా మీరు నాకు తగ తెలిసేందుకై మరి వెదకి సూక్తులెన్నీయు మీ గురువుగారి దగ్గర మీరు ఆ రోజు పొందినటువంటి విధానం ఏదైతే ఉన్నదో వెతికి మరీ చెప్పారయ్యా. ఎలా అయితే నాకు అతుకుతుందో అలా వెతికారు సూక్తులు. ఏంది సూక్తులు అంటే మంచి మాటలు, సుభాషితాలవి, నా హితవు కోరి చెప్పేటువంటి పలుకులు నా కోసం వెతికి చెప్పారయ్యా. మీరు ఎక్కడ వెతుకుతారు గురువు? వారి గురువు దగ్గర వారు ఏదైతే అందుకున్నారో దానిని బోధిస్తారు, నాకు అందేటట్లుగా బోధిస్తారు. అవన్నీ కూడా ఎలా చెప్పారు? అరమర లేకుండా గుప్పి నదిగిస్తారయ్యా, నాకు సంశయరహితమయ్యేటట్లుగా చెప్పారు. కారణం ఏంటంటే శిష్యుని యొక్క మది చదవాలి ముందు, ఎలా తెలియజేస్తే తెలుసుకోగలరు అని తెలిసుండాలి గురువుకు. అప్పుడు సంశయరహితమైనటువంటి బోధనను గుప్పించవచ్చు, దాన్ని సరిగా అతికించవచ్చు. నీకు గురి శిష్యునికి కుదరందే లక్ష్యాన్ని నాటదది. మీ సరి వారి నరయాలేదయ్యా, మీకు సాటయ్యేటువంటి వారిని నేను ఎక్కడా చూడలేదయ్యా. ఎంత మేధావి అయ్యా మీరు, ఈ పరిపూర్ణ బోధను శోధ చేసినటువంటి మేధావి అయ్యా మీరు. ఎవరికి సాధ్యమయ్యా మేము పొగడేందుకు, మీ సరి వచ్చేందుకు? గురుదేవా పరమా పురుషామి కర్పణ చేయుదేమిప్పుడు, గురుకట్నముగా నన్నే గునుము పావన చరిత. ఓ పరమపురుష, మీ కర్పణ ఏం చెయ్యాలయ్యా? నేను మీకు దక్షిణగా ఏమి ఇవ్వగలను గురుదేవా? ఇటు అటు మీరే కనిపిస్తూ ఉన్నారయ్యా.
సరే, పట్టు వస్త్రాలు మీకు సమర్పిద్దాము అనుకుంటే బట్ట బయలైనటువంటి మీకు నేనేమి అందివ్వగలనయ్యా? నవరత్నాలు మీకు ధరిద్దామనుకుంటే శరీరమే లేనటువంటి వారయ్యా. ధూపదీప నైవేద్యాలతో మిమ్మల్ని పూజించాలి అనుకుంటే కంటి పాపలకే అంటటం లేదయ్యా మీరు. ఏం చేయాలి గురుదేవా నేను? కావున గురుదేవా, నాకు ఒక్కటే తోస్తూ ఉన్నదయ్యా. గురు కట్నముగా నన్నే గునుము పావన చరిత. జయ సద్గురు మహారాజుకు. గురు కట్నంగా శిష్యుడు ఇచ్చేటువంటిది ఏమిస్తున్నాడు ఇక్కడ శిష్యుడు? నన్నే గునుము అంటున్నారు. అయిపోయింది, అయిపోయా, సరిపాయా. తనను తాను అర్పించుకుంటూ ఉన్నాడు. నన్నే గుణము పావన చరిత. గురుదేవులు పావన చరితులు, వారి యొక్క ఆచరణ అలా ఉంటుంది. గురు రుణంబును తీర్పనెవ్వరి తరమెదారుని సంపదంతయు గురుని కొసగిన కొరత యౌనను గొనుట ముఖ్యముగాదే మదికి నతికిస్తేరయ్యా. గురు రుణాన్ని తీర్చటం ఎవరి వల్ల అవుతుంది? చర్మం మొత్తం అలసి పాదరక్షలుగా ఆయనకి కుట్టినా, ఆయనకి ధరింపజేసిన రుణం ఇంకా మిగిలి ఉంటుంది. ఎలా తీర్చగలం? ఈ దారునిలో, ఈ ధరణిలో ఉన్న ధనములంతా కూడా తెచ్చి కుప్పగా పోసి ఆయనకి ఇచ్చినా కానీ ఇంకా మిగిలే ఉంటుంది, ఇంకా కొరతే. ఎంతటి గనుడు గురువు! ఎందుకని నాలో ఉన్న భ్రాంతిని రహితం చేశారు. ఇంకెవరి వల్ల కాదది. త్రిమూర్తులకు సాధ్యం కాదు, అమర దిక్పాలకులకు సాధ్యం కాదు. తన్ను ఆశ్రయించినటువంటి శిష్యునకు ఆ జన్మ మరణ భ్రాంతి రహితం చేయటం సాదాసీదా విషయం కాదు. అది ఇంకా కొరతగానే ఉంటుంది మొత్తం సంపదంతా. కావుననే నన్ను నేను అర్పిస్తున్నాను అన్నాడు శిష్యుడు. అలాంటి మహనీయ, నాకు ఈ అరమర లేనటువంటి బోధ ఏదైతే ఉన్నదో ఆ బోధనామృతాన్ని నాకు అతికించారయ్యా. మీ సరివారు ఎక్కడ చూసినా లేరు అని విన్నవించుకుంటూ ఉన్నారు. తర్వాయి కందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.